నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, బీసీ నాయకుడు ముత్యం గౌడ్ తదితరులు మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ 90 రోజుల శిక్షణ ఇచ్చి అనంతరం వారికి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కార్పొరేషన్లు కనుమరుగయ్యాయని ఎద్దేవా చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టడం జరిగిందన్నారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అపోజిషన్ లో ఉన్న ప్రజల మధ్య ఉన్నాడే గాని ఈ విధంగా పారిపోవడం ఏనాడు జరగలేదన్నారు. మా నాయకుడి మీద గత ప్రభుత్వం 12 కేసులు పెట్టడం జరిగింది. అయినా మా నాయకుడు ఏ రోజు పారిపోలేదని అన్నారు. అయితే కాకాని ఇప్పటికే నెల రోజుల పైన అయినా కనబడకుండా వెళ్లడం జరిగిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి కాకాని అనవసరంగా టీడీపీ కార్యకర్తలు, నాయకులపైన ఎస్సీ, ఎస్టీ కేసులు పెట్టి వారిని జైలుకు పంపించడం జరిగింది. ఆ పాపాలు నేడు అతని పాలిట శాపాలుగా మారాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాగమణి, తెలుగుదేశం పార్టీ నాయకులు ముత్తుకూరు పట్టణ అధ్యక్షులు బోనిగిళ్ల శ్రీనివాసులు యాదవ్, మత్స్యకారుల సంఘం నాయకుడు అక్కయ్య గారి ఏడుకొండలు, పల్లికొండ శ్రీనివాసులు, సుంకర శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
బీసీలకి అలాగే ఈబీసీ వెనుకబడిన, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి అని కమ్మ, రెడ్డి, కాపు, ఆర్యవైశ్య, బ్రాహ్మణ అన్ని క్యాస్టులకు సంబంధించి ఇక్కడ తీసుకోవడం జరిగింది. మనకి 2 బ్యాచ్లు ఇచ్చున్నారు. ఈరోజు మనము మొదటి బ్యాచ్ ఇక్కడ ప్రారంభం.
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల కోసం ప్రత్యేకంగా వాళ్ళకి టైలరింగ్లో శిక్షణ ఇచ్చి, శిక్షణ అనంతరం వాళ్ళకి మిషన్లు ఇచ్చి వాళ్ళ స్వయం ఉపాధి కల్పించే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది.
బాబు దగ్గర విజయ్
దానికి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మహిళలందరూ కూడా ఈరోజు ఆ ట్రైనింగ్ సంపూర్తిగా వాళ్ళు కార్యక్రమం పూర్తి చేసుకుని అందరూ మిషన్లు పొందాలని, వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ, గతంలో పోలిస్తే తెలుగుదేశం ప్రభుత్వం వంటింటికే పరిమితమైనటువంటి మహిళల్ని వాళ్ళని డ్వాక్రా గ్రూపులు పెట్టి వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
సౌండ్ దగ్గర.
అదేవిధంగా వాళ్ళకి గ్యాస్ అయితేనేమి మహిళల కష్టాలు చూసి చెల్లించి వాళ్ళకి చేసేట ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. గత ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో అన్ని కార్పొరేషన్ మూసేసినారు. BC corporation, SC corporation, ST corporation, Arya Vysya corporation, Kapu corporation, Muslim minority corporation మొత్తం మూతేసి పెట్టేసినారు. ఒక్క బీసీ లోన్ ఇచ్చిన పాపన బోలా, ఒక ఎస్సీ ఎస్టీ లోన్ ఇచ్చిన పాపన బోలా. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఈ రోజు బీసీ కార్పొరేషన్ లోన్ ఇస్తున్నారు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ లోన్లు కూడా మళ్ళీ సైట్ ఓపెన్ అయింది, అప్లై చేసుకుంటారు ఎస్టీలందరూ కూడా. వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం సంగతి చూస్తే మా గౌరవ శాసనసభ్యులు గతంలో రాజకీయం కోసం రాజకీయంలోనే ఉన్నాడు కానీ గెలిచినా ఓడినా నియోజకవర్గ ప్రజల మధ్యలో ఉన్నారు. మా నాయకుడి మీద 12 కేసులు పెట్టించినాడు ఆయన అపోజిషన్ లీడర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. అన్ని కేసులు పెడితే ఏ రోజు ఒక్క కేసు కూడా భయపడి దాంకున్న పరిస్థితి లేదు, చూపించే పరిస్థితి కూడా లేదు. ఏ కేసులకు భయపడకుండా ఆయన ప్రజల మధ్య ఉన్నాడు.
ఈరోజు అదే అపోజిషన్ లీడర్ చూస్తే ఒక కేసుకి హైదరాబాద్ చేరిపోయినాడు. హైదరాబాద్ చేరి ఉగాది ఏర్పాట్లు చూస్తున్నాను అంటాడు. పెళ్లి కార్యక్రమాలు ఉన్నాయి, పిల్లల కార్యక్రమం ఉంది, ఏర్పాట్లు చూస్తున్నాను, లొకేషన్ మ్యాప్ కెమెరా ఫోటోలు పెడతారు, ప్రగల్భాలు పలికినాడు. మేసం తొడతెడతాను, మేసం తెప్పుతాను, నన్ను ఎవరు పట్టుకుంటారు, నాకేముంది, నేను వస్తున్నాను, నెల్లూరు పోలీసుల దగ్గరకు వస్తున్నాను అని చెప్పి మనం మాట్లాడాడు. ఎట్టపోయాడు అడ్రస్ లేదు. ఈరోజు 30-35 రోజులు అయిపోతుంది. ఏ కలుగులు దాక్కుంటాడో, ఏ కొండలు దాక్కుంటాడో, ఎక్కడున్నావు స్వామి నువ్వు? నువ్వు ఒక నాయకుడు అంటే నువ్వా? మా నాయకుడికి నీకు పోలిక? నా ఒక కేసు కోసం భయపడి దాక్కున్నటువంటి నువ్వేం నాయకుడు అని, నువ్వు మళ్ళీ ఈ జిల్లాకి పార్టీ వైసీపీ పార్టీకి అధ్యక్షుడివి. మా కర్మ. ఇప్పటికైనా నువ్వు అసలు అది అసహ్యంగా ఉంది మీ కార్యకర్తలకు, నాయకులు కూడా. ఇది ఒకటి చెప్తానండి గోవర్ధన్, గతంలో మీరు చేసిన పాపాలు ఈరోజు మిమ్మల్ని శాపాలు వెంటాడుతున్నాయి. అనవసరంగా మా కార్యకర్తల్ని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి 40 రోజులు 50 రోజులు జైలు పంపించినారు. మీ ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మా వాళ్ళు ఎదిరించి మాట్లాడారని చెప్పి మరుసటి రోజు నిర్దాక్షిణ్యంగా బాధ రోడ్లో ఉంటే తీసుకుపోయి కేసు కట్టించినారు. ఈ పాపాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయి. చేసిన పాపం ఊరికే పోదని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటున్నా. ఇప్పటికైనా రాజకీయాలు ఉందా, రాజకీయాలు చేయడం నేర్చుకో, మా నాయకుడు చూసి నేర్చుకో అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
సంవత్సరాల్లో 2014 నుంచి వైసీపీలో ఉంటే మాకే అయ్యో అనిపించేది. ఏంది ఈ రాజకీయంలో ఇంతమందిని ఇబ్బంది పెట్టాలా? ఈ రాజకీయ వ్యవస్థలో మనం ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము తప్ప ప్రజల్ని కష్టపెట్టడానికి కాదు. అనేక సార్లు మేము అనేక వేదిక మీద కూడా చెప్పాం, ఇది పద్ధతి కాదని. పోలీసులను ఉపయోగించి సామాన్యుల మీద, అమాయకుల మీద ఎవరైతే వాళ్ళ మాట వినరో వాళ్ళ మీద కేసులు కట్టించడం, వాళ్ళందరినీ దారికి తెచ్చుకోవడం. ప్రేమతో మంచితనంగా ఎదుటివారి మనసు గెలవాలే కానీ పోలీసుల దౌర్జన్యాలతోటి అధికారుల్ని ఉపయోగించి వాళ్ళ కేసులు కట్టించి గందరగోళంగా వాళ్ళని హింసించడం వల్ల వాళ్ళు వాళ్ళ కుటుంబాలు పూర్తిగా దూరమయ్యారు. రాష్ట్రంలో కూడా అదేవిధంగా పాలన సాగింది కాబట్టే 151 నుంచి 11 సీట్లకు వచ్చారు. కానీ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి ధ్యేయంగా సాగుతున్నటువంటి మా నాయకుడు, సర్వేపల్లి అభివృద్ధి ప్రదాత గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రజాక్షేత్రంలో ఉన్నారు. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల పట్లే అనేక ప్రజా పోరాటాలు చేసి ప్రజల మనసుల్లో గుర్తింపడిన వ్యక్తిగా ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులు వారు అనేక కేసులు అప్పుడు అధికారం ఉందని చెప్పి చంద్రమోహన్ గారి పైన కేసులు పెట్టడం, ఏ విషయం తెలియదు, ఏ అన్యపుణ్యం తెలియదు. ఆనందయ్య కేసు విషయంలో కళ్ళకు కట్టినట్టుగా చంద్రమోహన్ రెడ్డి గారు ఏ విషయం కూడా మాట్లాడాలి. ఆనందయ్యని ఎందుకు మీరు కస్టడీలో తీసుకున్నారు, ఈ విధంగా చేసిన ఆనందానికి ఏదో భయభ్రాంతులకు గురి అయిపోయి చంద్రమోహన్ రెడ్డికి సంబంధం లేని కేసుని ఆయన మీద నెపంతో చోరీ కేసుని పెట్టి ఈరోజు కోర్టు చుట్టూ తిప్పుతున్నారంటే దానికి ప్రతిఫలంగానే ఈరోజు భగవంతుడు ఆయన మీద, కాకాణి గోవర్ధనుడి మీద ఉన్నటువంటి అనేక కేసుల్ని ఈరోజు ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది, ప్రజల ముంగిట పెట్టింది. కాబట్టే ఈరోజు పలాయనం చిత్తగిచ్చి ప్రజల ముంగిట రాకుండా, ప్రజలకు ముఖం చూపించకుండా ఈరోజు ఉన్నారంటే కేసులు ఎదుర్కొనే దమ్ము లేదు, ధైర్యం లేదు. ప్రజాక్షేత్రంలో ఉండాలి, మనం తప్పు చేయనప్పుడు మనకేం భయం అన్నట్టుగా వచ్చి నిరూపించుకోవాలి ప్రజాక్షేత్రంలో ఉండేటప్పుడు. కానీ ఈ కేసుల మీద కాకాణి గోవర్ధన్ ఖచ్చితంగా ప్రజలు సమాధానం చెప్పాలి. అదేవిధంగా సర్వేపల్లిలో